Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్నీ థింగ్ చెప్పాలి. చాలా ఫన్నీ అండ్ మెంటల్ థింగ్ కూడా ఉంటుంది. అది నాకు ఇప్పటికీ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థమవుతలేదు. యాక్చువల్గా మనకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, దానికి హ్యాపీ. దానివల్ల యూజ్ ఏముందో నాకు తెలియదు, కానీ యూజ్లెస్ అయితే బోలెడు ఉన్నాయి. అవి ఏంది ఏంటి అని చెప్తాను. దానికన్నా ముందు ఒక లైక్ చేయండి మీరు, మనం మంచిగా హ్యాపీగా ముచ్చట్లు పెట్టేసుకుందాం అన్నట్టు. ఏం జరిగిందిరా అమ్మగా అంటే అసలు ఏమైందా అంటే మొత్తం మా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు, మా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎప్పుడైతే ఫాలోయింగ్ పెరిగిందో అందరికీ తెలిసిపోయింది. వామ్మో సెవెంటీ కే ఉన్నారా, సెవెంటీ కే ఉన్నారు. మా ఆయన దగ్గరికి వెళ్ళేసి అందరూ, మామ ఇంకేంది ఫిఫ్టీ కే వస్తాయా per month, per month fifty K వస్తుంది కదా నీకేమో, ఒక్కరోజు డ్యూటీకి వెళ్ళకపోతే చాలా అందరూ వచ్చేసి ఏం చెప్తారంటే, ఆ నీకు యూట్యూబ్ నుంచి మస్తు డబ్బులు వస్తున్నాయిలే అందుకే నువ్వు రాకొచ్చిన ఇంట్లో పడుకుంటున్నావు. ఆయన హెల్త్ ఇష్యూస్తోని హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంట్లో పడుకొని వెళ్ళకుండా ఉన్నా కానీ అందరూ ఇంకేముంది నీకు, అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నీకు ఫిఫ్టీ కే వస్తే ఫర్ మంత్ ఫిఫ్టీ కే అని ఒకరు, ఫార్టీ కే అని ఒకరు, థర్టీ కే అని ఒకరు. నాకు మా చుట్టుపక్కల ఉన్న సిస్టర్స్ వాళ్ళందరూ వచ్చి ఏందమ్ము లేదు లేదన్నా నెలకు ముప్పై వేలు తీస్తారు కదా మీరు అని అంటే, అరే ఏం చెప్పాలి మాకు ఇంకా యూట్యూబ్ నుంచి డబ్బులు రాలేవు, అవి వస్తాయో రావో కూడా తెలియదు. అసలు ఫాలోయింగ్ పెరిగింది అంతే, ఓకే సబ్స్క్రైబర్స్ వల్ల ఎలాంటి డబ్బులు రావు, వ్యూస్ వల్ల దానిపైన ఉన్న యాడ్స్ వల్ల వస్తాయని నేను వాళ్ళకి ఎట్లా చెప్పాలి, వాళ్ళకి అసలు దానిపైన నాలెడ్జే లేదు, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రాదు. వాళ్ళు వాళ్ళే ఊహించేసుకుంటారు అన్నట్టు. అమ్మో వీళ్ళకి నెలకు నెలకు మంచి యాభై వేలు అరవై వేలు ముప్పై వేలు వచ్చేస్తాయని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు అందరూ. ఒకవేళ నెలకి ఫిఫ్టీ కేనో థర్టీ కేనో అంత డబ్బులు మాకు గనక వస్తే ఇంకా బ్లింకిట్కి వెళ్ళాల్సిన అవసరం మాకేముంది చెప్పు. పోయి వర్షంలలో అంతసేపు నైట్లలో ఉండాల్సిన అవసరం ఏముంది, హ్యాపీగా అవన్నీ మానేసి హ్యాపీగా వీడియోలు చేసుకుంటూ కూర్చుంటాం కదా. ఇట్లుందన్నట్టు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రాదు. వీళ్ళు ఏమనుకుంటారంటే యూట్యూబ్లోకి పోయినాము అంతమంది ఫాలోవర్స్ వచ్చేసారు అయిపోయింది ఇంకా డబ్బులు వస్తాయి అది అంతే మెంటల్గా ఫిక్స్ అయిపోయారు తప్పితే దానికనేవి కొన్ని రూల్స్ ఉంటాయి, డబ్బులు ఎలా వస్తాయి ఎందుకు వస్తాయి ఎవరికి తెలియదు, వీళ్ళకి అర్థం కాదు కూడా. చెప్పినా సరే ఏమని చెప్పాలి వీళ్ళకి, మినిమం కొంచెమన్నా దాని గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి చెప్తేనన్నా అర్థమవుతుంది తప్పితే వీళ్ళకి ఎలాంటి నాలెడ్జ్ లేదు అసలు. అంతే డబ్బులు వస్తే మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. ఇదొక తలనొప్పి అయితే ఈ మధ్యకాలంలో బాగా స్ట్రెస్ అయిపోయింది. అండ్ ఫాలోయింగ్ పెరిగినాక హ్యాపీనెస్ కంటే సాడ్నెస్ ఎక్కువ ఉంది. ఎవరి నజర్ దిష్టి అంటారు కదా, ఎవరిది తగిలిందో నాకైతే తెలియదు కానీ అప్పటి నుంచి మా ఆయన ప్రాపర్గా డ్యూటీకి వెళ్ళింది లేదు, ఇంట్లో పరిస్థితే స్టెబిలిటీగా ఉండట్లేదు, అస్సలు అర్థమైతలేదు. హెల్త్ ఇష్యూ అంటే అది కఫ్ కోల్డ్, ఇప్పుడు సీజన్ వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి అవి ఖచ్చితంగా ఉంటాయి. ప్రాబ్లం హెల్త్ ఇష్యూ అని ఏం కాదు కానీ ఏమో ప్రాపర్గా హెల్త్ ఆర్డర్లు ఉండట్లేవు అంటున్నాడు, ఈయన డ్యూటీకి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, నెక్స్ట్ మంత్ వస్తే ఈఎంఐలు అవి ఇవి కట్టేవి చాలా ఉన్నాయి. అసలు ఏందా నాకు అర్థమైతలేదు, నెక్స్ట్ ఆప్షన్ కూడా మాకు తెలియట్లేదు. కొన్ని కొన్నిసార్లు నేను ఎంత టైర్డ్ అయిపోతున్నా అంటే ఈ యూట్యూబ్ వీడియోలే ఆపేద్దాం రా బాబు అని ఎంత టైర్డ్ అయిపోతున్నా అంటే అంత అర్థం నాకు ఆ మెంటల్ ఎక్కుతుంది. అందరూ వచ్చేసి మీకేందమ్మా మస్తు డబ్బులు ఉన్నాయి, మీకేం యూట్యూబ్ నుంచి బోల్డ్ డబ్బులు వస్తున్నాయి. ఓడి అమ్మ నాకు ఆ ఫోర్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే నేను చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఉన్నాను. పోనీ ఇంత ఫాలోయింగ్ పెరిగి మనకేమన్నా వ్యూస్ వస్తున్నాయా, లైక్లు వస్తున్నాయా, కమెంట్లు వస్తున్నాయా అంటే అది కూడా లేదు. నేను ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉంటాను, గైస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, కమెంట్ చేయండి, కమెంట్ చేయండి అని నేను చెప్తూనే ఉంటాను.
నాకు నార్మల్గా డైలీ వచ్చే కామెంట్స్ తప్పితే ఇప్పుడు ఒక టూ త్రీ కామెంట్స్ ఏమో ఎక్కువ వస్తున్నాయి. అదర్వైజ్ కానీ నాకు స్టార్టింగ్ నుంచి ఫోర్ కే అప్పుడు ఏవైతే కమెంట్స్ ఉన్నాయో అవే కమెంట్స్ ఉన్నాయి. కమెంట్స్ కూడా నాకు ఇంక్రీజ్ అవ్వట్లేదు, లైక్స్ కూడా నాకు ఇంక్రీజ్ అవ్వట్లేదు. ఇంకా వీటి నుంచి నాకు ఆ ఫిఫ్టీ కే కాదు ఒక టెన్ కే వస్తే చాలరా బాబు అనుకుంటున్నాను. ఇంకా వీళ్ళందరూ ఏడ్చినట్టు నిజంగా నా ఫిఫ్టీ కే వస్తే మిగతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ హార్ట్ అటాక్లు వచ్చి పోతారా ఉంటారా కూడా నాకు అర్థమవుతలేదు. నిజం చెప్పాలంటే అందరిది ఒకటే, ఇంకేంది మీకు డబ్బులు వచ్చేసినాయి, మీకు ఫిఫ్టీ కే వచ్చినాయి, మీకు థర్టీ కే వచ్చినాయి, వాళ్ళ నోట్లో నుంచి వచ్చినంత ఈజీ అనుకుంటున్నారేమో. మరి మేబీ యూట్యూబ్ నుంచి డబ్బులు రావడము, నిజంగానే అన్ని డబ్బులు వస్తే మేము డ్యూటీలకు కూడా వెళ్ళాము. ఇంకా యూట్యూబ్ మార్నింగ్ లేచి నుంచి పది వీడియోలు పెడతాను నేను, పది పదిహేను వీడియోలు. నువ్వు ఎక్కడికి వెళ్ళకయ్యా, నువ్వు ఇంట్లోనే ఉండు, మనం ఇద్దరం వీడియోలు చేద్దాం దా అని చెప్పేసి అవే వీడియోలు పెడతాము. వీళ్ళకి ఎట్లా చెప్పాలి గైస్, నాకు చెప్పలేక వాళ్ళు ఏడ్చి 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 ఇంట్లో ఉన్న పరిస్థితులు కూడా దారుణంగా అవుతుంది. నాకు అస్సలు ఈ మధ్యకాలంలో ఈ దిష్టి అనేదాన్ని నేను చాలా నమ్ముతున్నా. ఫుల్ అంటే ఫుల్ దిష్టి తగిలింది మాకు, మా వర్క్కి. అంతకు ముందే మాకు బాగుండే, చిన్న చిన్నగా వీడియోలు చేసుకునేదాన్ని హ్యాపీగా, ఆయన అంతకైనా వర్క్ చేస్తుండే, ఆ వచ్చిన డబ్బులతోనే మేము ఈఎంఐలు కట్టుకుంటుండే, హ్యాపీగా తింటుండే, హ్యాపీగా ఏం కావాలంటే అది తింటుండే, హ్యాపీగా ఉంటుండే, మాకు ఎలాంటి ఇష్యూ రాకపోతుండే. ఎప్పుడైతే ఫాలోయింగ్ పెరిగిందో అక్కడ డ్యూటీ సరిగ్గా అవ్వట్లేదు, ఇక్కడ హెల్త్ ఇష్యూ, ఇక్కడ జనాల ఏడుపు, ఇక్కడ వీడియోస్ కూడా నేను ప్రాపర్గా పెట్టట్లేదు. అప్పుడైతే రెగ్యులర్గా వీడియోస్ పెడుతుండే, ఇప్పుడు ఒక వీడియో పెడితే ఏం పెడతాను రా బాబు వీడియో, వీళ్ళు ఏడ్చేడ్చే ఉంటున్నారు అని మైండ్ సెట్ కూడా నాకు అట్లా మెంటల్ ఎక్కిపోతుంది సీరియస్గా చెప్పాలంటే. బెడ్ అనేది ఇలా చేంజ్ చేసినాం చూడండి, అప్పుడు స్ట్రైట్గా ఉంటుండే, ఇప్పుడు ఇలా చేసినాము, చాలా బాగా సెట్ అయింది. మేము అన్ని రోజులు కష్టపడ్డదానికి వర్త్రా బాబు అనేసి అనిపించింది నాకైతే. ఈ కర్టన్స్ కూడా నేనే కట్ చేసుకున్నా, ఎంతవరకు అవసరం ఉందో ఎంతవరకు అవసరం లేదని చెప్పేసి నేనే కట్ చేసుకున్నా. అదేంది టిఫిన్ అయిపోయింది కదా అన్న డ్యూటీకి వెళ్ళకుండా అలా పడుకుంటున్నాడు అనేసి అనుకుంటారా? యాక్చువల్గా అయితే నాకు ఫుల్ కఫ్ అండ్ కోల్డ్. ఇప్పుడు యాజ్ యూజువల్ వర్షాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా తప్పదు కదా ఇవి ఇప్పుడు ఇవన్నీ. సో ఈయనకి కఫ్ కోల్డ్ ఉంది, ఈయనకనే కాదు ఇక్కడ బిల్డింగ్లో అందరికీ ఉంది, నాకు ఉంది, ఆయనకు ఉంది, ఈయనకు కొంచెం ఎక్కువ ఉంది. త్రీ డేస్ కంపల్సరీ ఉంటుంది కఫ్ కోల్డ్ అయితే, అస్సలు అంటే అస్సలు తగ్గదు. సో ఆయనకు అసలు మార్నింగ్ లేవగానే శ్వాస తీసుకోవడానికి కూడా రావట్లేదు అన్నట్టు ఆవిరి పట్టినాం, టాబ్లెట్ టిఫిన్ చేసి ఆవిరి పట్టుకొని మెడిసిన్ వేసుకొని ఇంకా కాసేపు పడుకుంటే రిలాక్స్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడ చూడండి ఈయన ఎట్లా పడుకుని కుక్క పిల్లలాగా పడుకుంటాయి కదా. ఇంక ఈయన నిద్రపోతున్నా, ఇంక ఈయన నిద్రపోయాక నేను ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా. ఈ రోజు ఏదో పూజ చేయాలి హస్బెండ్కి అది ఇది అని అన్నారు. మన సైడ్ అయితే లేవు, నాకైతే తెలియదు, బట్ ఇంట్లో నార్మల్ పూజ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. ఈయన నిద్రపోయిండి, ఇంకా టిఫిన్ చేసి ఈయన హ్యాపీగా నిద్రపోయిండి. నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నా. ఇంక ఈయన లేచి ఈయన ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడ ఆవిరి పట్టుకుంటుండు. కింద నుంచి అక్క ఇచ్చింది అన్నట్టు ఇది కొంచెం ఇట్లా ఆవిరి పట్టించు తగ్గుతుంది అని చెప్పేసి. అందరికీ ఇవే ఉన్నాయి మొత్తం అందరికీ. ఇప్పుడు ఆల్మోస్ట్ వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి అందరి పరిస్థితి ఇదే ఉంటుంది నాకు తెలిసి. అమ్మయ్య, ఇక్కడ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thank you. And ఇప్పటి వరకు వీడియో చూసిరనంటే హండ్రెడ్కి ఒక టెన్ పర్సెంట్ అయినా మన వీడియోస్ నచ్చినాయి అని అర్థం కదా. మరి వీడియో నచ్చింది, ఇంత ఇంత లాంగ్ చూసిర్రు అంటే ఒక లైక్ ఒక కమెంట్ అయితే కంపల్సరీ కావాలి కదా. సో లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన వీడియోస్ లెంత్ పెరగాలి అని అంటే మాత్రం అది మీ చేతుల్లోనే ఉంటుంది. రెగ్యులర్గా వీడియోస్ రావాలంటే కూడా మొత్తం మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఎక్కువ ఎన్ని కామెంట్లు చేస్తే నేను అంత బాగా వ్లాగ్స్ పెడతాను. ఈవినింగ్ టైంలో మేము ఇక్కడ చెట్లకు మట్టి తీసుకొద్దామని చెప్పేసి వచ్చినాం అన్నట్టు. ఇక్కడ వ్యూ ఎంత బాగుంటుంది గైస్, చాలా అంటే చాలా బాగుంటది. ఇట్లా రీల్స్ చేసే వాళ్ళకి, పిక్స్ దిగే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మా పక్కనే ఇదంతా లొకేషన్ ఎంత బాగుంటుంది, నాకైతే ఫుల్ నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది. కానీ మనం రీల్స్ వీడియోస్ అంత టైం ఉండదు మా శ్రీవారికి. ఫీవర్ వచ్చినప్పుడు లేకపోతే ఇంట్లో ఏదైనా వర్క్ ఇంపార్టెంట్ బయటకు వెళ్ళాల్సింది ఉంటేనే ఇంట్లో ఉంటాడు, లేదంటే ఈ మధ్య కాలంలో అయితే చాలానే ఉంటున్నాడు ఇంట్లో. అండ్ హెల్త్ కూడా అట్లే డిస్టర్బ్ అవుతుంది. అండ్ బద్ధకం అంటారు కదా, బద్ధకం కూడా చూపిస్తున్నాడు అన్నట్టు మా ఆయన. అందరి దిష్టి తగిలింది గైస్, మీరు కూడా అందరికి మాకు దిష్టి తీసేయండి గైస్, ఇట్లా దిష్టి పోని దిష్టి పోని అని చెప్పండి గైస్. ఎవరు దిష్టి తగులుకుందో ఏమో తెలియట్లేదు. ఈ టూ మంత్స్ అయితే చాలా కష్టంగా గట్టిగా గడిచేటట్టే ఉంది నాకైతే. ఏమంటారు, నెక్స్ట్ డే గురించి ఆలోచిస్తే అసలు నైట్లలో నిద్ర కూడా పట్టట్లేదు. వన్ టూ వరకు మెలకువగానే ఉంటున్నా. ఏం ఆలోచిస్తున్నానో ఏం చేస్తున్నానో కూడా నాకు అర్థమైతలేదు గైస్, పిచ్చి లేస్తుంది నాకు. ఇక్కడ ఆల్రెడీ వర్షం కూడా కొంచెం కొంచెం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ కఫ్ కోల్డ్ ఉంది కదా, ఈ టైంలో ఎందుకు బయటకు వచ్చినాంరా అనిపించింది. ఇంకా ఈ మట్టి తీసుకొని ఇంటికి వెళ్ళి వెళ్ళగానే ఇంకా ఈవినింగ్ టైంలో పూజ చేసుకున్నాం అన్నట్టు. మార్నింగ్ చేశాను, ఈవినింగ్ కూడా చేశాను. ఈ రోజు ఏదో స్పెషల్ డే అన్నారు, నాకు అంతగా గుర్తులేదు. బట్ నేనైతే ఇంట్లో నార్మల్గా నిత్య పూజ ఎట్లా చేస్తారో అట్లా చేసినాను అన్నట్టు. అండ్ ఇది నా బుడ్డి చిన్న చిన్న క్యూట్ క్యూట్ వ్లాగ్ అన్నట్టు. మీకు ఎలా అనిపించింది ఏమనిపించింది అని కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి చెట్లు మీకు ఏమైనా డిఫరెంట్ అనిపిస్తున్నాయి, అక్కడ ఉన్న చెట్లు ఇటు అటు మార్చేసిన అన్నట్టు. వీటి గురించి రేపు నేను ఇంకా క్లియర్గా చెప్తాను. అండ్ ఇక్కడ టీ తాగుతున్నాం అన్నట్టు మేము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు రెగ్యులర్గా కామెంట్లు చేస్తే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఓల్డ్ వాళ్ళే కాదు కొత్త వాళ్ళు కూడా కమెంట్ చేయడానికి, నాతో కమ్యూనికేట్ అవ్వడానికి దయచేసి ప్లీజ్ ట్రై చేయండి. And thank you so much. Love you love you love you all. Me support నాకు చాలా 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 అవసరం. Thank you so much. Bye.